కొత్త వాళ్ళు వచ్చింటారండి, వాళ్ళకందరి కోసం కూడా మన కాడ ఉండేది మెయిన్ ఇంపార్టెంట్ పట్టే కాబట్టి చూపిస్తున్నా, ఓకేనా? ఇదండి చూడండి, డిజైన్ చూడండి, మొత్తం కూడా జెరీ వీవింగ్, అది కూడా సిల్వర్ జెరీ. Okay, pink.
Discount ఇవ్వొచ్చు కదండీ.
మేడం కొత్త పట్లు ఇప్పుడే దిగాయి మేడం, డిస్కౌంట్ ఎలా ఇస్తాం మేడం, సారీ మేడం. ఇదండి, ఓకే, శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇదేనా? బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌ మొత్తం రివర్స్ చూపిస్తే రివర్స్ అవుతుంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, ప్లెయిన్ కొంచెం మట్టి కలర్ అంటారు కదా, ఆరెంజ్, ఆ కలర్ వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. రెండు వేలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. పెద్ద పట్టు మొత్తం కూడా సిల్వర్ వీవింగ్ అండి. పాతిక వేల రూపాయల్లో ఉండే డిజైన్ అండి ఇదంతా కూడా, పాతిక వేల రూపాయల డిజైన్లో ఉంది. Thank you ma'am. మీది మంచి చెయ్యి మేడం, మీరు బేరాలు ఆడొద్దు మేడం, బోని బాగా చేస్తారు మీరు. చక్రి మేడం నెంబర్ రాసి పెట్టేసి. మేడం ఈరోజు మీ కొరియర్ వేసాను చూసారా? మామూలు కవర్ తీసుకో చక్రి, పార్సల్ కవరు.
చూశానండి మార్నింగ్. నర్సరావుపేటకే వేయండి ఈ శారీ కూడా.
ఓకే, నర్సరావుపేట అడ్రస్సే కదా. ఇదో పెద్ద కవర్ తీసుకో మేడం. ఇంకా మీదటి నుంచి మీరు ఫోన్పే చేస్తే ఈ నెంబర్కి చేయండి. ఓన్లీ ఫోన్పే మాత్రమే ఈ నెంబర్కి. అయ్యయ్యో, ఏ రెండు కదా ఇవి తెచ్చింది ఆరెంజ్,
ఇంకేమన్నా లోపల నువ్వే కదా.
రెండు కదా నేను ఇప్పుడు కుమార్ కాడ నుంచి తెచ్చింది.